ఈరోజు బద్వేల్ రెవెన్యూ డివిజనల్ ఆఫీసర్ వద్ద దళిత హక్కుల పోరాట సమితి, వ్యవసాయ కార్మిక సంఘం, గిరిజన సమాఖ్య నేతృత్వంలో వ్యక్తిగత అర్జీలు తీసుకొని గ్రామీణ ప్రాంతాల్లో ఉన్నటువంటి పేదలకు 2 ఎకరాల సాగు భూమి ఇవ్వాలని, పట్టణ ప్రాంతాల్లో 2 సెంట్లు, గ్రామీణ ప్రాంతాల్లో 3 సెంట్ల ఇళ్ల స్థలం కావాలని చెప్పి పేదలు ఈరోజు ఆఫీస్ వద్దకు రావడం జరిగింది. ఇది జిల్లా వ్యాప్తంగా 4 రెవెన్యూ డివిజనల్ పరిధిలో కూడా అన్ని ప్రాంతాల్లో ఈ 3 సంఘాల నేతృత్వంలో ఆందోళన జరిగింది. ఈరోజు అంతిమంగా కడప బద్వేల్ ఆర్డీఓ దగ్గరగా జరుగుతూ ఉంది. ఈరోజు మేము ఒకటే డిమాండ్ చేస్తూ ఉన్నాం. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రభుత్వ భూములను అన్యాక్రాంతం అయిపోతూ ఉన్నాయి. ఈ భూములు కాపాడడంలో రాష్ట్ర ప్రభుత్వం విఫలమైందనేటువంటిది మాకున్నటువంటి అభిప్రాయం. ఇదే కాకుండా ఈ జిల్లాలో అన్యాక్రాంతం అయిపోతున్నటువంటి ప్రభుత్వ భూములను లేదా అంతకుముందు వైసీపీ ప్రభుత్వం అధికారంలో ఉన్నటువంటి ఇప్పుడు అక్రమంగా భూ కబ్జాలకు పాల్పడి దోచుకున్నటువంటి ప్రభుత్వ భూములు కాపాడి పేదలకు పంచాలని చెప్పి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. అదేవిధంగా రాష్ట్ర ముఖ్యమంత్రి అధికారంలోకి రావడానికి ముందు ఎన్నికల ప్రచారంలో భాగంగా ప్రతి పేదవాడికి 2 సెంట్ల సాగు భూమి, 2 ఎకరాల భూమి ఇస్తానని చెప్పి ఎన్నికల వాగ్దానంలో ప్రకటించినప్పటికీ ఈరోజు అమలుకు నోచుకోవడంలో ఆమడ దూరంలో ఉన్నటువంటి నేపథ్యంలో ఈరోజు ఈ 3 సంఘాల నేతృత్వంలో జిల్లా వ్యాప్తంగా ఉన్నటువంటి గ్రామీణ ప్రాంతాల్లో ఉన్నటువంటి పేదలను ఈరోజు సమీకరిస్తూ ఉన్నాం. రేపు దీనిపైన ఇచ్చేటువంటి వ్యక్తిగత అర్జీలపైన విచారణ చేపట్టి అర్హుల జాబితాను విడుదల చేసి ఎవరైతే అర్హులు ఉన్నారో వాళ్ళందరినీ ప్రకటించి వాళ్ళకు ఆలోచన చేసి అసైన్మెంట్ కమిటీలో పెట్టి భూములు పంచకపోతే అంతిమంగా కడప కలెక్టరేట్ కార్యాలయాన్ని దిగ్బంధం చేయడానికి మా సంఘాల నేతృత్వంలో ప్రిపేర్ అవుతా ఉన్నాం. అంతేకాకుండా రాష్ట్ర ముఖ్యమంత్రి ఒకటి ఆలోచించాలి. ఈ జిల్లాలో ఉన్నటువంటి లేదా అంతకుముందు వైసీపీ ప్రభుత్వంలో ఉన్నటువంటి ప్రభుత్వ భూములు అన్యాక్రాంతం అయిపోతున్నటువంటి భూములు కాపాడడంలో మీ అధికార యంత్రాంగం మీనమేషాలు లెక్క వేస్తూ ఉంది. ఉన్నటువంటి వాడికి ఊడిగం చేసేటువంటి పద్ధతుల్లో పాలక వర్గం పనిచేస్తూ ఉన్నటువంటి నేపథ్యంలో ఈరోజు మేము ప్రశ్నించదలుచుకున్నాం. ఎక్కడైనా సరే ప్రభుత్వ భూములు అన్యాక్రాంతం అయిపోతున్న భూములు కాపాడాలి. అది పేదలకు దక్కే వరకు మీరు పనిచేయకపోతే మేము పనిచేస్తాం, ఆ పేదలకు దక్కే వరకు పోరాటం చేస్తాం. దక్కకపోతే ఉంటే భూమి మీద ఉంటాం, లేకపోతే జైల్లో ఉంటాం అనేటువంటి లక్ష్యంతో పనిచేసి మీ మీద ఒత్తిడి తీసుకొస్తాం, లేకపోతే మిమ్మల్ని ప్రజాకోర్టులో ముద్దాయిలుగా నిలబెడతామని చెప్పి ఈ సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నాం. పి చంద్రశేఖర్, CPI జిల్లా కార్యవర్గ సభ్యులు.